Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు టిబి రోడ్ నందు పట్టణ ఆరోగ్య కేంద్రం నందు స్వస్త్ నారి స్వసక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ ను ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి, ఉపజిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ గీత మరియు డాక్టర్ వరుణ్ కుమార్ రిబ్బన్ కట్టేసి ప్రారంభించడం జరిగినది. వారు మాట్లాడుతూ, మహిళలు మరియు పిల్లల ఆరోగ్యం కోసం ప్రత్యేక వైద్య శిబిరాలను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 2 వారాల పాటు జరుగుతాయని, మహిళల ఆరోగ్యాన్ని కాపాడి కుటుంబం బలపరిచే లక్ష్యంతో ముందుకు వెళ్ళాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఏమనగా, మహిళల ఆరోగ్యంపై అవగాహన పెంచడం, మహిళలకు సమయానుకూల వైద్య సేవలు అందించడం, పోషక ఆహారాన్ని ప్రోత్సహించడం, కుటుంబాలను స్వస్తి చేయడం ఈ కార్యక్రమం యొక్క లాభాలు. మహిళ ఆరోగ్యం బలపడితే కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. తల్లి ఆరోగ్యంగా ఉంటే తన పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. మహిళా శక్తి సమాజ శక్తికి పునాది అవుతుంది. ఈ కార్యక్రమం యొక్క నినాదాలు: తల్లి ఆరోగ్యం, పిల్లలకు బలమైన భవిష్యత్తు; స్త్రీ శక్తి, కుటుంబానికి సంతోషం; ఆరోగ్య అవగాహన, సమాజ అభివృద్ధి. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి ఆధారం. ఆరోగ్యవంతమైన స్త్రీ అభివృద్ధి చెందిన సమాజానికి ఆధారమని, ఈ కార్యక్రమంలో అన్ని రకాల స్పెషలిస్ట్ వైద్య చికిత్సలు చేస్తున్నామని, రక్తపోటు, మధుమేహము, నోటి క్యాన్సర్ మరియు గర్భాశయ క్యాన్సర్లను, మహిళలు మరియు కిషోర బాలికల రక్తహీనతను గుర్తించి తగిన చికిత్సలను చేయడం, గర్భవతులను పరీక్షించి సరైన పోషక ఆహారం ఆవశ్యకతను తెలుసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్పెషలిస్ట్ డాక్టర్స్, వైద్యాధికారి డాక్టర్ హిమబిందు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు నరేంద్ర, deputy health educational officer Venkateswarlu, sub unit officer Srinivasulu, DPMO Shankaraiah, CO Subbareddy, supervisor Rajaratnam, anganwadi supervisor Shanthakumari మరియు సిబ్బంది, ఆశా వర్కర్స్, ఏఎన్ఎంలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అందరికీ నమస్కారము. స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమము సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి పుట్టిన జన్మదినం రోజున ప్రారంభమైనది. అది ఈరోజు 19th urban health centre TB రోడ్లో మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. ఇక్కడ మెయిన్గా మేము స్త్రీల ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే స్త్రీల ఆరోగ్యము, పిల్లల యొక్క ఆరోగ్యము ఇంపార్టెంట్. ఈ స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ దృష్టితో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేము అన్ని క్యాన్సర్కు సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు చేస్తాము. అట్లే బీపీ, షుగర్లు చూడడం జరుగుతుంది. అట్లే అన్ని స్పెషలిస్టులు ఇక్కడికి రావడం జరిగింది. మెయిన్ గైనక్ సంబంధించిన స్త్రీలకు సంబంధించిన వ్యాధులు ఏదైనా ఉంటే ఒక గైనకాలజిస్ట్ స్పెషలిస్ట్ చూడడం జరుగుతుంది. అట్లే పిల్లలకు ఏమన్నా జబ్బులు ఉంటే వాళ్ళ స్పెషలిస్ట్ చూడడం జరుగుతుంది. చెవి, ముక్కు జబ్బులున్నా ఈఎన్టీ సార్ చూస్తారు. అట్లే చర్మ వ్యాధులు ఏమన్నా ఉన్నా కూడా డర్మటాలజిస్ట్ చూస్తాడు. కంటికి సంబంధము ఏమన్నా జబ్బులు ఉన్నా కూడా డాక్టర్ రావటం, స్పెషలిస్ట్, ఆప్థమాలజీ స్పెషలిస్ట్ రావటం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మేము ఇక్కడ ఈ ప్రోగ్రాములో ఉంచి ఈ ప్రోగ్రాము సక్సెస్ చేస్తున్నాము. దానికి ప్రజలు కూడా సహకరించాలి. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు వచ్చి ఈ స్పెషలిస్టుల ద్వారా మీరు మీ ఆరోగ్యాన్ని చూపించుకోవాలని కోరుతున్నాము. అట్లే ఇక్కడ బ్లడ్ డొనేషన్ కూడా మేము స్టార్ట్ చేశాము. అట్లనే మీరు కొంచెం అవేర్నెస్ తీసుకురావాలి. ఆర్గాన్ డొనేషన్స్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అది కూడా ఇక్కడ మేము చేస్తాము. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మన కేంద్ర ప్రభుత్వము మోడీ గారి నాయకత్వంలో ఒక కార్యక్రమం చేపడుతున్నారు, ఆ కార్యక్రమమే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకు ఎప్పటి నుంచో తెలిసిందే, ఒక చదువుకున్న మహిళ ఒక విశ్వవిద్యాలయంతో సమానమని తెలుస్తుంది. సో అదేవిధంగా ఆ మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే తద్వారా ఆ ఊరు, తద్వారా ఆ జిల్లా, ఆ రాష్ట్రం, ఆ దేశం ఆరోగ్యంగా ఉంటుందనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మరి మన మోడీ గారు మరియు కేంద్ర ప్రభుత్వం వినూత్నమైన ఆలోచనతో ఈ వారం పాటు అంటే 17 నుంచి సెప్టెంబర్ 17 నుంచి 22వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలను ఆరోగ్యపరంగా ఉంచడం. మహిళలు అంటే పుట్టినప్పటి నుంచి చివరి దశ వరకు వారు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుందనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో ఇందులో భాగంగానే మనకు యాంటీనేటల్ ఉమెన్కి అయితే యాంటీనేటల్ చెకప్స్ మరియు కౌన్సిలింగ్, వారికి తగిన పోషక ఆహారం ఏ విధంగా అయితే ఈ క్యాంపుల ద్వారా అవగాహన కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా స్క్రీనింగ్ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా మహిళలకు మనకు తెలిసిందే, బ్రెస్ట్ క్యాన్సర్ మరియు గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ ద్వారా చాలా మంది బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. వాటిని మొదటి దశలోనే మనం కన్నా స్క్రీన్ చేసుకోగలిగితే వాటి నుంచి పూర్తిగా నయం చేసుకునే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే ఈ క్యాంపులో కూడా స్క్రీనింగ్ కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని జబ్బులకు వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి. అంటే ఈ గర్భాశయ ముఖద్వారం ద్వారా వచ్చే క్యాన్సర్కు HPV vaccine ముందుగానే తీసుకుంటే నిరోధించే అవకాశాలు ఉంటాయి. దాని గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పించి మరియు వ్యాక్సిన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పౌష్టికాహారం తీసుకుంటే ఆరోగ్యం ఏ రకంగా సంరక్షించుకుంటారో వారికి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందాక మేడం గారు చెప్పినట్లు అన్ని విభాగాల్లో గైనిక్ విభాగం అయితేనేమి, జనరల్ మెడిసిన్ విభాగం అయితేనేమి, మానసికంగా వారికి సమస్యలు ఉంటే ఏ విధంగా స్క్రీన్ చేసి వాళ్ళను చూస్తారు. అదేవిధంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అయినటువంటి డయాబెటీస్, మధుమేహం మరియు అధిక రక్తపోటును స్క్రీన్ చేసి తొలి దశలోనే గుర్తించి తద్వారా వాటి ద్వారా వచ్చే కాంప్లికేషన్స్ నివారించడానికి కూడా ఇలాంటి క్యాంపులు ఉపయోగపడతాయి. సో అదేవిధంగా కౌమార దశలో ఉన్న బాలికలకు ఏవేదైతే పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. సో ఇంతటి గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు మన ప్రభుత్వం వారు. సో వీటి అన్నింటినీ కూడా ప్రజలు వినియోగించుకొని ఆరోగ్యవంతమైన మహిళలుగా తయారయ్యి తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరుస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.